అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డేట్ అనేది దగ్గరకైతే వచ్చిందనమాట. మరి ఈ నెల ఇరవై నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి తొలి విడత డబ్బులు మీకు వస్తుందా రాదా, అర్హుల జాబితాలో మీరు ఇప్పటికే పేర్లు చెక్ చేసుకున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేయడానికి మరొక అప్డేట్తో అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పటికే చాలామంది మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేయబోతోంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయో ఏంటా అని చెప్పేసి ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర మరియు కేంద్ర రెండు ప్రభుత్వ రెండు కూడా మనకు రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపాయన్నమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. మీరు రైతులందరికీ కూడా మనకి యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల కాబోతున్నాయి. మరి ఏ రైతులకు జమ అవుతాయి ఏంటి, ఎలా చెక్ చేసుకోవాలి, అర్హుల జాబితాలో పేరుందా లేదా, మరి మొత్తానికి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇక్కడ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఎవరైతే రైతులు ఉంటారో అందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. తప్పకుండా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఈ నెల ఇరవై నుంచి లేదా ఇరవై నాలుగు ఈ రెండు తేదీలు ఏదో ఒక తేదీన మీకు డబ్బులు అయితే విడుదల కాబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగా వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. మరి ఏడు వేల రూపాయలు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సిన టైం కూడా వచ్చింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులను మాత్రమే అర్హులుగా గుర్తించింది. దాదాపు డెబ్బై ఐదు లక్షల మంది రైతులుంటే ఇందులో ఒక ఇరవై ఐదు లక్షల మందికి ఒక డబ్బులు అయితే ఇవ్వడం లేదు, ఇరవై లక్షల మందికి. మరి ఏ కారణం చేత డబ్బులు ఇవ్వట్లేదు ఏంటి, ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదని చూస్తే ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు, అలాగే ఆరు దశల ధృవీకరణ, ముఖ్యంగా గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆరు దశల ధృవీకరణలో కనుక మీకు ఏదైనా సరే ఇబ్బంది ఉంటే తప్పకుండా మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. మరి ఆరు దశల ధృవీకరణ చాలా ఇంపార్టెంట్. మరి ఈ ఆరు దశల ధృవీకరణలో కనుక మీ యొక్క పేరు అంటే మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చి కరెంటు బిల్లు ఎక్కువగా ఉన్నా, లేకపోతే కరెంటు బిల్లుతో పాటు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, ఇట్లా కొన్ని కారణాలు అయితే చూపిస్తూ ఉన్నారు, నాలుగు చక్రాల వాహనం ఉన్నా, ఇవన్నీ కూడా ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇవన్నీ కూడా ఉంటే మీకు డబ్బులు వచ్చే డబ్బులు రాదు కాబట్టి మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలని కూడా ముందుగానే చెప్పడం అయితే జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తే ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వేయబోతుంది. ఇప్పటికే రైతులు అయితే ఎదురు చూస్తున్నారు ఈ డబ్బుల విడుదల కోసం. మరి ఎదురు చూసినట్లుగానే రైతులకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని తప్పకుండా మీరు లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే రైతులు రైతులకు డబ్బులు విడుదల చేసి దాని ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు కొంతమంది ఇప్పటికే ఈకేవైసీ చేసుకున్నారు, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారు, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకున్నారు. ఇంకా ఎవరైతే చేసుకోలేదో వారు ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. రైతులంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవి మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఇప్పటికే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటాయా ఉండవా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. మరి దానికంటే ముందు నేను చెప్పినట్లుగా ఎవరైతే గత నెల ఇరవై ఐదో తారీఖు లోపు ఎవరైతే అప్లై చేసుకున్న యొక్క పథకానికి వాళ్ళంతా కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్సే లేదనమాట. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోండి. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రెడీగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం
చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే మీకు యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. అది ఎలాగనేది నేను ఇక్కడ చూ చెప్తాను మీకు. ముఖ్యంగా మీరు మీ యొక్క వీడియో చూసిన తర్వాత మీ ఫోన్లోనే Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ now your status అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఆ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. రైతు ఎవరైతే ఉంటారో వారి ఆధార్ కార్డు, మరి ఆ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి తర్వాత సెర్చ్ కనుక క్లిక్ చేస్తే మనకు రైతు దరఖాస్తు మీకు స్టేటస్ అనేది చూపిస్తుంది. లేదు అట్లా మాకు తెలియదు అనుకుంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, లేదా మీ సేవకు వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఇప్పటికే మనకు రైతుల జాబితా అనేది పూర్తి స్థాయి జాబితా అనేది ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. మరి ఈ జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఒక డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి కుటుంబంలో ఎవరికైనా ఇస్తారంటే గతంలో ఒకరికే ఇచ్చేవారు ఈ రైతు భరోసా పిఎం కిసాన్ అని చెప్పి గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందలను ఇప్పుడు అందరికీ ఇస్తారా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ స్కీమ్ను భర్త, భార్య, పిల్లలతో ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తారనమాట. అలాగే మనకు ప్రస్తుత మాజీ ఎంపీలకి పథకం అనేది వర్తించదు. ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జడ్పీ చైర్పర్సన్లు, ఇతర పదవుల్లో ఉన్నటువంటి వారు, మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటువంటి వారు, నెలకు పదివేల రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ తీసుకునే వాళ్ళు, గ్రూప్ డి ఉద్యోగులు, వీళ్ళందరికీ కూడా యొక్క పథకం వర్తించదని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు రావు. మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా అనేక విధాలుగా కూడా మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఏపీ ప్రభుత్వం కూడా రైతులకి యొక్క డబ్బులను విడుదల చేసేందుకు పూర్తి స్థాయి ఆదేశాలు జారీ చేసింది. దాని ప్రకారం రైతులకు ఈ యొక్క డబ్బులను అందించి ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే రాష్ట్ర ప్రభుత్వం కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేసేందుకు సిద్ధమైపోతుంది. మరి ఇప్పటికే అనేక విధాలుగా కూడా రైతులకు డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయించినా కూడా కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో పూర్తి స్థాయి చర్చలు చేసి మనకి ఇప్పటికే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం అనుమతులు అయితే మంజూరు చేసింది. మరి డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. తర్వాత నుంచి కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.
వరకు కూడా నాలుగు ఎకరాల లోపు మొత్తంగా చూసుకుంటే అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పటికే చాలా లేట్ అయితే అయ్యింది. మరి ఇప్పటికే రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి.
అప్డేట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు కూడా మనకు రెండు లక్షల లోపు రుణమాఫీ కూడా ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు కోట్ల డబ్బులను అయితే విడుదల చేసి ఈ రుణమాఫీని కూడా రైతుదారులకు అందించడం అయితే జరిగిందనమాట.
మరి ఎదురు చూస్తున్నట్టుగానే రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ యొక్క డబ్బులను వేయడానికి సమాచారం అయితే ఉంది.
మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల నూట యాభై మంది రైతులకు రుణమాఫీ లభించిందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట.
మరి ఇరవై తారీఖున వేస్తామని అన్నారు. గతంలో మనకు పన్నెండున అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఇరవై తారీఖున వేస్తామని చెప్పి సమాచారం అయితే ఉంది.
మరి రైతు భరోసా అయితే ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు యొక్క పథకం అయితే అమలు కాలేదు. పూర్తి స్థాయిలో యొక్క పథకాన్ని అమలు చేసి రైతులకు నిధులను అందించేందుకు ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది.
మరి ప్రభుత్వం ఏం చేస్తుందో మనం చూడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది.
మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా యొక్క సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట.
ఇప్పటికే చాలా లేట్ అయితే అయింది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తున్నట్లుగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం ఈ నెల ఇరవై నుంచి కూడా విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్తూ ఉన్నారు.
ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది.
మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మనకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు.
మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది.
కాబట్టి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో మరి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది.
మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి ప్రయత్నం చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం
వెంటనే
ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధినైతే పొందండి.
మరొకసారి అయితే స్పష్టం చేసింది. రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను తీసుకోవాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం.
మరి ఇది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి.
మరి ఇది అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి.
ఇప్పటికే లబ్ధి పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ అవడం జరుగుతుంది.
ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను అయితే ప్రారంభించడం జరిగింది. ఇక దాదాపు నాలుగు నుంచి పది ఎకరాల లోపు రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి.
ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది.
ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి.
చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఈ అప్డేట్స్ ఏవి కూడా తెలుసుకోవట్లేదు. మరి ఇవన్నీ కూడా తెలుసుకుంటేనే మీకు డబ్బులు అనేది వస్తాయి, కానీ లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు.
ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి.
కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు ఎదురు చూడండి.
ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని రైతుల ఖాతాల్లోకి మీరు డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు.
మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతోంది.
తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.
ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా సాయాన్ని అయితే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇక్కడ సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి మీకు.